Hi friends, welcome to Jeethu Moksha vlogs. ఈరోజు ఈ వీడియోలో స్పాంజీతో టెడ్డీబేర్ బొమ్మ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావాల్సినవి ఒక స్పాంజీ, రబ్బర్ బ్యాండ్స్. ఇవి నేనైతే జడకు వేసుకునే రబ్బర్లు తీసుకున్నాను. ఇంకా కొన్ని కలర్స్లో రబ్బర్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. ఇంకా కొన్ని స్టిక్కర్స్, కలర్ స్టిక్కర్స్. నేను ఇంకా టెడ్డీ బేర్కి డెకరేషన్గా ఉంటుందని ఈ ఫ్లవర్ది కూడా తీసుకున్నాను. ఇదిగోండి, ఈ రబ్బర్ బ్యాండ్స్ని ఈ విధంగా స్పాంజీకి వేయాలి. ఇవి చెవులు ఇప్పుడు వేసేది. ముందు స్పాంజీని రెండు పార్ట్లుగా చేసేసాము. తర్వాత చెవులకి రెండు చెవులులాగా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టెడ్డీ బేర్కి కాళ్ళు కాళ్ళలాగా రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాము. ఇదే విధంగా రెండు వైపులు వేయాలి. ఇప్పుడు ఈ టెడ్డీ బేర్కి కళ్ళలాగా నేను స్టిక్కర్స్ వాడాను. ఇవి బ్లాక్ స్టిక్కర్స్ రౌండ్వి. ఇప్పుడు నేను రెడ్ స్టిక్కర్ తీసుకున్నాను. టెడ్డీ బేర్ చొక్కాకి గుండీలు ఉంటాయి కదా, ఆ గుండీలాగా నేను బ్లూ కలర్ స్టిక్కర్స్ తీసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా నాలుగు గుండీల్లాగా ఈ స్టిక్కర్స్ని అతికించాను. ఇదిగోండి, ఈ టెడ్డీ బేర్ డెకరేషన్ కానీ ఇది ఫ్లవర్ది తీసుకున్నాను. ఇది చిన్నపిల్లలు జడగ పెట్టుకుంటూ అంటారు కదా, అది అలా వాడాను. దానికి ఇచ్చితో కొద్దిగా ఎంట్రుకల్లాగా మీసాల్లాగా ఉంటాయి కదా, దానికి అట్లా పెట్టాను.
ఈ ఫ్లవర్ ఉంటే బాగుంటుందా లేకపోతే బాగుంటుందా అన్నట్టుగా నేను తీసి చూస్తున్నాను ఫ్లవర్ని. ఇదండి ఉలన్, మెడకి స్కార్ఫ్ లాగా ఈ ఉలన్ని అట్లా ముడేసాను. ఫ్రెండ్స్, ఇప్పుడు టెడ్డీ బేర్ రెడీ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.